మహాశివరాత్రి హిందువులకు అత్యంత పవిత్రమైన పండుగ. శివుని ఆశీర్వాదం పొందడానికి భక్తులు ఈ రోజున ప్రత్యేక పూజలు చేస్తారు. తెలుగులో మహాశివరాత్రి పూజా విధానం ఇక్కడ ఉంది. పూజా విధానం: శుభ్రత. మహాశివరాత్రి రోజున సూర్యోదయానికి ముందే నిద్రలేచి స్నానం చేయాలి. శుభ్రమైన దుస్తులు ధరించాలి. పూజ చేసే స్థలాన్ని శుభ్రం చేసుకోవాలి. శివలింగానికి అభిషేకం. శివలింగానికి పంచామృతాలతో పాలు, పెరుగు, తేనె, నెయ్యి, చక్కెర అభిషేకం చేయాలి. గంగాజలంతో కూడా అభిషేకం చేయడం మంచిది. అభిషేకం చేసే సమయంలో ఓం నమః శివాయ అనే మంత్రాన్ని జపించాలి. పూజాద్రవ్యాలు: బిల్వపత్రాలు, తెల్లని పువ్వులు, పండ్లు, మారేడు కాయలు, జిల్లేడు పూలు, విభూతి, గంధం మొదలైన వాటిని శివునికి సమర్పించాలి. మంత్రాలు మరియు ప్రార్థనలు. మహామృత్యుంజయ మంత్రం, శివ చాలీసా, శివపురాణం వంటి శివునికి సంబంధించిన మంత్రాలను పఠించాలి. శివుని కీర్తనలు పాడాలి. జాగరణ. చాలామంది భక్తులు రాత్రంతా జాగరణ చేస్తారు. శివనామస్మరణ చేస్తూ భజనలు, కీర్తనలు పాడుతూ ఉంటారు. ఈ రాత్రిని నాలుగు జాములుగా విభజించి ప్రతి జాములో శివునికి ప్రత్యేక పూజలు చేస్తారు. ఆరతి. పూజ చివరిలో శివునికి హారతి ఇవ్వాలి. ఉపవాసం. చాలామంది భక్తులు మహాశివరాత్రి రోజున ఉపవాసం ఉంటారు. కొందరు పూర్తిగా ఉపవాసం ఉంటే మరికొందరు పండ్లు, పాలు వంటివి తీసుకుంటారు. రుద్రాభిషేకం. మహాశివరాత్రి రోజున రుద్రాభిషేకం చేయడం చాలా ముఖ్యమైనదిగా భావిస్తారు. ఇది శివుని ఆశీర్వాదం పొందడానికి మరియు గ్రహదోషాలను తొలగించడానికి సహాయపడుతుంది. ముఖ్యమైన విషయాలు: మీ ప్రాంతీయ ఆచారాలు మరియు సంప్రదాయాలను అనుసరించి పూజా విధానంలో కొన్ని మార్పులు ఉండవచ్చు. భక్తి శ్రద్ధలతో పూజ చేయడం ముఖ్యం. అన్ని శివాలయాలలో ప్రత్యేక పూజలు నిర్వహిస్తారు. కావున వీలైనంత వరకు శివాలయాలను సందర్శించడం మంచిది. ఈ సమాచారం మీకు ఉపయోగపడుతుందని ఆశిస్తున్నాను.